వారం క్రితం కలకత్తాలో ఒక పీజీ చేస్తున్న అమ్మాయిని రేప్ చేసి చంపారు. భారతదేశంలో ఇలాంటి సంఘటనలు రోజుకి మనం ఒక 10-15 వింటుంటాం. కానీ జరిగినవి కొన్ని వందల్లో ఉంటాయి. అవి మనకి రావు, తెలియవు. వార్తల్లో కూడా కొంతమందికి తెలియవు. తెలిసినా కూడా వాటికి పెద్దగా ఇంపార్టెంట్ ఇవ్వడం లేదు. అంటే అంత సర్వసాధారణమైపోయింది. మరి కోల్కతాలో జరిగినటువంటి ఈ సంఘటన ఎందుకు ఈ దేశాన్ని ఒక ఊపు ఊపేస్తుంది? ప్రతి మనిషి స్పందించాల్సినటువంటి సమయం ఇది. పార్టీలకు అతీతంగా మన కోసం మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ అమ్మాయిని రేప్ చేసింది ఎక్కడో కాదు, కేవలం ఆమె పని చేసుకుంటున్న స్థలంలోనే. ఆమె పీజీ చేస్తున్నారు ఆర్జీకారు కాలేజీలో. పీజీ అంటే చాలా పని ఉంటుంది. ఒక్కొక్కసారి కంటిన్యూగా 36 గంటలు డ్యూటీ కూడా చేయాల్సి ఉంటుంది. ఆమెను ఎంత దారుణంగా రేప్ చేసి చంపారంటే పోస్ట్ మార్టం రిపోర్టు చదివితే మన కళ్ళ నుండి నీరు కాదు, రక్తం రావాలి. ఒక భార్య ఉన్న భర్తకి, ఒక కూతురున్న తండ్రికి, ఒక చెల్లున్న అన్నకి, ఒక అక్కున్న తమ్ముడికి, ప్రతి వ్యక్తికి, మహిళలతో సంబంధం ఉన్న ప్రతి కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి పురుషుడికి తెలుసుకోవలసినటువంటి సందర్భం ఇది. మీకు మగపిల్లలుంటే దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పండి, మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఇదిగో ఒక అక్కకు జరిగిన అన్యాయం ఒక మగపిల్లాడి వల్ల. ఆమె రెండు కాళ్ళు 90 డిగ్రీలు అటు ఇటు లాగేశారు. అంటే ఈ పని చేయడానికి ఇద్దరు మనుషులు కావాలి. స్కల్ మీద చాలా ఫ్రాక్చర్స్ ఉన్నాయి, కళ్ళద్దాలు పగిలిపోయాయి, గాజు ముక్కలు కంటిలోకి వెళ్ళిపోయి రక్తం ధారాళంగా కారింది. పెల్విక్ బోన్ అంటే తుంటి ఎముక విరిగిపోయింది రెండు కాళ్ళు 90 డిగ్రీల వరకు చాపడం వల్ల. విరిగిన మెడ ఎముక, కళ్ళ నుండి కారుతున్న రక్తం, శరీరమంతా నల్లటి మచ్చ, ప్రైవేటు పార్టు నుంచి ధారాళంగా పారుతున్న రక్తం, అనేక మంది వ్యక్తుల వీర్యం 150 మిల్లీమీటర్ల కంటే ఎక్కువే. ఇది ఒక కామం కోసం చేసినట్టు మాత్రమే కాదు, అత్యంత దారుణంగా హింసిస్తూ పాశవిక ఆనందాన్ని పొందుతూ చేసిన ఘాతుకం. 150 మిల్లీగ్రాముల సెమెన్ అంటే వీర్యం ఉన్నట్లు నిర్ధారించారు. అంటే ఇది ఒక్కడ పని కాదు, ఖచ్చితంగా 6-7 మంది ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు ఒక్కడే దొరికాడు. ఆ ఒక్కడిని మాత్రమే పాయింట్ ఆఫ్ చేస్తున్నారు. దీనికి బాధ్యతగా ఆ కాలేజీ ప్రిన్సిపల్ రాజీనామా చేస్తే మమతా బెనర్జీ ప్రభుత్వం వెంటనే వాడికి మళ్ళీ పోస్టింగ్ ఇచ్చింది. ఈ ఒక్కడినే పట్టుకోవడం వల్ల కొంతమందిని సేవ్ చేస్తున్నట్లు మనకు కనిపించడం లేదా? ఇలాంటి సమయంలో భారతదేశం మొత్తం స్పందించింది. డాక్టర్లతో పాటు సామాన్యులు కూడా వాయిస్ వినిపిస్తున్నారు. మనం కూడా మన తరపున వీలైనంతగా ఈ వాయిస్ని వినిపించాలి. ఇంత దారుణం చేసిన వెధవలకి ఈ సమాజంలో ఒక్కరోజంటే ఒక్క రోజు కూడా బ్రతికే హక్కుందా? కానీ దర్జాగా బ్రతుకుతున్నారు. మన చట్టాల లోపమా, మన రాజకీయ లోపమా, మన చేతగానితనమా, లేక మనకెందుకులే మన ఇంట్లో జరగలేదనే ఒక నిర్లక్ష్యమా?
ఇది కలకత్తా కాదు భారతదేశం, ఉత్తరప్రదేశ్ కాదు భారతదేశం, మధ్యప్రదేశ్ కాదు భారతదేశం, మణిపూరు కాదు భారతదేశం, ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం, తమిళనాడు కాదు భారతదేశం, గోవా కాదు భారతదేశం. రాష్ట్రాల పరంగా చూడకండి, దేశం పరంగా చూడండి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాష్టీకాల్ని మనం స్పందించలేం, మనకి చేవ చచ్చిపోయింది. పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి దాష్టీకాలు, దౌర్జన్యాలు మనం చూడలేం. ఎందుకంటే వాళ్ళు మన హిందువులు కాదులే, మన దగ్గర కాదులే అనుకునే నిర్లక్ష్యపు ధోరణి మరి మన దగ్గర జరుగుతుంది కదా. ఏం పీకుతున్నాం మనం? ఇంతకంటే దారుణం ఉత్తరప్రదేశ్లో జరిగింది. అది నిన్న బయటపడింది. 9 రోజుల క్రితమే ఒక చెత్త లంజా కొడుకు ఒక మహిళని రేప్ చేసేసి చంపేసి తుప్పల్లో పడేసి ఆమె దగ్గర ఉన్న బంగారం పరసు అన్నీ లాక్కొని ఫోన్తో సహా రాజస్థాన్ వెళ్ళిపోయి దర్జాగా బ్రతుకుతున్న లంజా కొడుకు కుళ్ళిపోయిన శవం వాసన వస్తే మనకు తెలుస్తుంది. మరి అంతవరకు మన వ్యవస్థ ఏం చేస్తుంది? మనం ఎక్కడున్నాం? ఏం మీకు ఆడపిల్లలు లేరా? నువ్వు ఒక తల్లికి పుట్టలేదా? మీ అమ్మ ఆడదు కాదా? అక్క చెల్లెలు లేరా? నీ భార్య ఆడదు కాదా? మహిళతో సంబంధం ఉన్న ప్రతి పురుషుడు అంటే మహిళతో సంబంధం లేని పురుషులు ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలో ఉండరు. ఏం చేస్తున్నాం మనం? ప్రతిరోజు మన పనులు మనం చేసుకుంటూ, మన జీతాలు మనకు నెలకు పడ్డాయా లేదని చూసుకుంటూ మన బ్రతుకు మనం బ్రతికేస్తున్నాం. ఒక్క గలం ఒక్కసారైనా వినిపిస్తున్నామా? వినిపించే ప్రయత్నం చేస్తున్నామా? ఇలాంటి వెధవులు ఎక్కడో కలకత్తాలోనో, ముంబైలోనో, ఢిల్లీలోనో, హైదరాబాదులోనో మాత్రమే ఉండరు, మన ఇంటి చుట్టుపక్కల ఉంటారు. ఇలాంటి నా కొడుకులు కేవలం బయటవాడు మాత్రమే కాదు, మన కొడుకు కావచ్చు, మన అన్న కావచ్చు, మన నాన్న కావచ్చు, మనము కావచ్చు. మీ పిల్లలుంటే, మీకు అబ్బాయిలుంటే దగ్గర కూర్చోబెట్టుకొని చెప్పండి ఈ విషయాల గురించి. ఓ పీజీ చదువుతున్న మీ అక్కని ఒకడు రేప్ చేసి చంపేశాడు. పీజీ చదువుతున్న మీ అక్కని 6 మంది అత్యంత దారుణంగా రేప్ చేసి చంపేశారు. ఇలాంటి సమాజంలో ఉన్నాంరా నాయనా అని చెప్పండి. పశ్చిమ బెంగాల్లో శాంతి భద్రతలు పూర్తిగా దిగజారిపోయాయి. ఆ రాష్ట్రంలో చట్టం లేకుండా చేసేసింది మమతా బేగం. మీరు ఈ మాట అంటే నేను ఒక రాజకీయ నాయకుడిగా, ఏదో బీజేపీకి సపోర్ట్ చేస్తున్న వ్యక్తిగా మీరు మాట్లాడతారు. కలకత్తాలో జరుగుతున్న దారుణాలు మీకు ఇంకా తెలియవు. ఇక్కడ ఒక పెద్ద ముఠాలు 10-15 ఉంటాయి. అమాయకులైనటువంటి ప్రజల యొక్క మాన ప్రాణాలను తీయడమే కాదు, ఇక్కడ కిడ్నీ మాఫియా ఉంది, ఇక్కడ అవయవాల మాఫియా ఉంది, ఆర్గాన్ మాఫియా అంటారు. ఈ ఆర్గాన్స్ని అమ్ముకుంటూ దాదాపు కోట్లలో సంపాదన జరుగుతుంది. దీనిపై మమతా బెనర్జీ ప్రభుత్వం అస్సలు మాటలు కూడా మాట్లాడదు. అవసరమైతే వారికి సపోర్ట్ చేస్తుంది. లేకపోతే ఒక అమ్మాయిని అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి చంపేస్తే, గురువారం అంటే కిందటి వారం గురువారం రాత్రి జరిగితే ఈ సంఘటన, ఉదయం తెల్లవారి అంటే శుక్రవారం తెల్లవారుజామున తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పారు. అంటే ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం జరిగింది. ఆ తర్వాత మధ్యాహ్నం, శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలకు తల్లిదండ్రులకు అనుమతి ఇచ్చారు. అప్పటి వరకు ఆ అమ్మాయిని చూడడానికి అసలు అనుమతి ఇవ్వలేదు. హాస్పిటల్ బయటే ఉంచారు ఆ తల్లిదండ్రులు. వాళ్ళ వేదన ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. 2 గంటలకి చూస్తే అమ్మాయిని చూస్తే వాళ్ళకి అసలు ఏం చెయ్యాలో అసలు ఏడుపు కూడా వాళ్ళకి రాలేదు. అప్పటికప్పుడు మనం కూడా చనిపోదామా అన్న పరిస్థితిలో వచ్చాయి అమ్మాయిని చూస్తే. ఆ తర్వాత వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేసి, ఇది మేము ఇంకా ఉద్యోగాలు చేయము, మేము జాబులు చేయము, మేము చేస్తున్నటువంటి వర్క్ ప్లేస్లోని ఇంత దారుణాలు జరిగితే ఇంకా మాకు రక్షణ ఏంటి అని అప్పుడు వాళ్ళు ధర్నాలు చేస్తే, అప్పుడు మళ్ళీ అమ్మాయిని చూసి ఇది ఆత్మహత్య కాదు, ఇది రేపుకు గురైంది, ఇది రేపుకు గురైనటువంటి విషయం అంటే అప్పుడు మళ్ళీ పోస్ట్ మార్టం చేశారు. అప్పుడు పోస్ట్ మార్టం నివేదికలో వచ్చింది ఏంటంటే అమ్మాయి రేపుకు గురైందని. ఇక్కడ మెయిన్ ఒకడిని మాత్రమే విక్టిమ్గా తెచ్చారు, వాడే సంజయ్ రాయ్. వీడు పౌర వాలంటీర్, అదే సివిక్ వాలంటీర్ అంటారు. పోలీసులు కాంట్రాక్ట్ పద్ధతి ద్వారా వాళ్ళకి కావలసిన విధంగా వాళ్ళకి కావలసినప్పుడు ఇలాంటి వారిని ఉపయోగించుకుంటారు. వరదల సమయంలో కావచ్చు, యాక్సిడెంట్ సమయంలో కావచ్చు, పెద్ద పెద్ద ఫంక్షన్లు ప్రభుత్వం నిర్వహిస్తున్న ఫంక్షన్లో కావచ్చు, లేకపోతే ఏదైనా పబ్లిక్ పెద్ద మీటింగులు జరుగుతున్నప్పుడు ఇలాంటి వారిని ఉపయోగించుకుంటూ వాళ్ళ పనులు జరుపుకుంటారు. ఇలాంటి వాళ్ళని సివిక్ లేదా పౌర వాలంటీర్ అంటారు. వీళ్ళకి 10 నుంచి 15 వేల జీతం కూడా ఇస్తారు. ఈ చెత్తనా కొడుకు ఏమొచ్చేసి నేను పోలీసుని అనుకుంటూ ఆర్జీకర్ హాస్పిటల్ అందరినీ నమ్మించి అక్కడ ఉన్నటువంటి పేషెంట్ల దగ్గర డబ్బులు కూడా గుంజేసి, అక్కడ బెడ్లు ఖాళీ లేకపోతే మళ్ళీ మీకు పక్కనే ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్లు ఇప్పిస్తాను, తక్కువ ధరకి ఇప్పిస్తానని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని లక్షలు సంపాదిస్తూ విచ్చలవిడిగా జీవితాన్ని అనుభవిస్తున్న వీడు కనీసం వీడి గురించి హాస్పిటల్లో ఎవరు ఎంక్వైరీ చేయకపోవడం అత్యంత దారుణం. కొన్ని వందల మంది పనిచేస్తున్నటువంటి ఆ హాస్పిటల్లో ఒక అమ్మాయి అత్యంత దారుణంగా హత్యకి గురైతే ఆ విషయం తెలియకపోవడం, తెలిసిన తర్వాత దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడం, ఆ తర్వాత దాన్ని రేప్ చేశారని ఒకడి మీదే నింద వేయడం. ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ అనేవాడిని పట్టుకున్నారు తప్ప మరి 150 మిల్లీమీటర్లు అంటే ఈ సంజయ్ రాయ్ అనేవాడిని పట్టుకొని దీన్ని రేప్ చేశాడు, వాడిని ముద్దాయిగా చూపించేసి కేసు క్లోజ్ చేద్దాం అనుకున్నారు. కానీ డాక్టర్లు పట్టుబట్టడంతో అసలైనటువంటి నివేదిక బయటకు వచ్చిన తర్వాత, కేసు సిబిఐకి వెళ్ళిన తర్వాత అమ్మాయిని మళ్ళీ పోస్ట్ మార్టం చేస్తే అమ్మాయి ప్రైవేట్ పార్ట్లో ఉన్నటువంటిది, అమ్మాయి పైన ఉన్నటువంటి ఇవన్నీ చూస్తే మొత్తం స్పెర్మ్ 150 మిల్లీలీటర్ల కంటే ఎక్కువ ఉంది. 150 మిల్లీలీటర్లు అంటే ఎంత? ఒక చిన్న పాల ప్యాకెట్ అంత ఉంటుంది. అంత స్పెర్మ్ రావాలంటే ఎంతమంది? దాదాపు ఒక 6, 7, 8 మంది ఉండొచ్చు ఇందులో. మరి ఎందుకు కాపాడుతున్నట్టు? దీనికి బాధ్యతగా అక్కడ ప్రిన్సిపల్ వెంటనే రాజీనామా చేస్తే మళ్ళీ ఎందుకు టీఎంసీ ప్రభుత్వం వెంటనే వాడికి ఇంకొక పోస్ట్ ఎందుకు ఇచ్చింది? ఏంటి అంత అర్జెంట్? ఏంటి ఇప్పుడు కొంపలు మునిగిపోయాయి? దేశం మొత్తం సంచలనం సృష్టిస్తే ఇప్పుడు నువ్వు స్పందిస్తున్నావు మమతా బేగం. నువ్వు ఇప్పుడు స్పందించి ఇప్పుడు నువ్వు రాజీనామా చేస్తావా, లేకపోతే ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి నువ్వు స్పందిస్తావా? మొదటి రోజు ఏమైంది?
మొదటి రోజు ఆత్మహత్యగా చిత్రీకరించడానికి కుదరలేదు కదూ. ఆ తర్వాత ఒక్కడి మీదే తోసేసి ఈ కేసుని క్లోజ్ చేద్దాం అనుకున్నారు, అది అవ్వలేదు కదూ. ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి డాక్టర్లందరూ స్పందించడంతో మీ అసలు నిజాలు బయటపడుతున్నాయి. ఇప్పుడు అక్కడ ప్రజలందరూ ఒకే మాట అంటున్నారు, ఈ ప్రభుత్వం వద్దు, ఈ టీఎంసీ ప్రభుత్వాన్ని దించేసి మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు రాష్ట్రపతి పాలన విధించండి అంటున్నారు. ఎంత దారుణం అక్కడ ఉంది పరిస్థితి. ఆ తల్లిదండ్రుల మానసిక వేదన మీరు అర్థం చేసుకోండి. మనకు ఆడపిల్లలు ఉన్నారు, ఆ బాధను అర్థం చేసుకోండి. ఎంత దారుణం. కళ్ళద్దాలు ముక్కలు కంట్లోకి వెళ్ళిపోయాయి, మెడ ఎముక విరిచేశారు, 90 డిగ్రీలు రెండు కాళ్ళు అటు ఇటు చాపేశారు, ఒళ్ళంతా రక్తం మొత్తం నల్లగా మారిపోయింది. అంటే ఆ రోజు ఆ నరకం ఎలా ఉంటుంది, అమ్మాయి అరవకుండా వాళ్ళు నోరు నొక్కేయడం, ఇవన్నీ ఎంత పాశవికంగా ఉందో అసలు ఊహించుకుంటేనే నాకు రక్తం వస్తుంది కదా. మనం ఏం చేయగలం, ఏం చేయాలి, ఎలాగున్నాం, ఏం చేస్తున్నాం, దేశంలో ఏం జరుగుతోంది? ఇప్పటి వరకు ఇండియా కూటమి స్పందించలేదు. ఈ ఇండియా కూటమిలోని అనేక భాగస్వామ్య పక్ష పార్టీలకు చెందిన అధినేతలు స్పందించలేదు. భారతదేశ ప్రతిపక్ష నేత 4-5 రోజుల తర్వాత స్పందించి ఏదో తూతూ మంత్రంగా ఒక మాట అనేశాడు. ఎందుకంటే అక్కడ ఉన్నది మమతా బెనర్జీ గారి పార్టీ కదా, సారీ, అక్కడ ఉన్నది మమతా బేగం గారి పార్టీ. మమతా బేగం అంటే వాళ్ళదే, అందుకు పెద్దగా విమర్శించకూడదు, లేదంటే ఆ పార్టీకి ఆ ప్రభుత్వానికి నష్టం వస్తుంది. ఇంకా అయితే కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ మాత్రం ఇప్పటి వరకు స్పందించలే. ఇది మహిళలపై వాళ్లకున్నటువంటి గౌరవం. బ్రిటిష్ వాడు కూడా చేయని అత్యంత దారుణాలు ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసేశారు. కనీసం ఇలాంటి వీటికి కూడా ఇప్పుడు స్పందించలేదు. ఎటెళ్ళిపోయాడో తేజస్వి యాదవ్, ఎటెళ్ళిపోయాడో అఖిలేష్ యాదవ్. మమతా బేగం గారి ప్రభుత్వానికి రోహింగ్యా ముస్లిం రక్షణ మాత్రమే ముఖ్యం, మిగతా అది ఏమైపోయినా అనవసరం. హిందువుల నుంచి వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకూడదు. ఏం చేస్తే అది చేయించుకుని నోరు మూసుకోవాలి హిందువులు. సరే, ఇది టాపిక్ వేరే విషయం అవుతుంది. అంటే ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అర్థం చేసుకోండి. దీనిపై టీఎంసీకి సంబంధించినటువంటి వ్యక్తులే ఇందులో భాగస్వాములుగా ఉన్నారు. అందుకే మమతా బేగం వీళ్ళని రక్షించే ప్రయత్నాలు అయితే చేస్తుంది అనేది ఇప్పుడు విమర్శలు అయితే ఆమె ఎదుర్కొంటుంది. అక్కడ రాష్ట్రపతి పాలన విధించాలంటున్నారు. అయితే ఈ 7-8 మంది నిందితులు ఎవరు, ఇందులో వాళ్ళకేంటి సంబంధం, వీళ్ళు ఎవరెవరు ఏ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, పార్టీలకు సంబంధించిన వారా, కాకపోతే మరి మమతా బేగం పార్టీ ఎందుకు వీరిని రక్షిస్తుంది అన్నది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి డాక్టర్ల యొక్క నిరసన వల్లే అసలు నిజాలు తెలుస్తున్నాయి. అంటే ఏది ఎవరికైనా న్యాయం జరగాలంటే కొన్ని లక్షల మంది రోడ్లకు రావాలన్నట. అంటే కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వస్తే కానీ మనకి న్యాయం జరగదన్నమాట. ఇలాంటి దేశంలో ఉన్నాం మనం. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతున్నాయో వీటికి పూర్తిగా అధికారాన్ని తొలగించి మొత్తం ఒకే దేశం ఒకే పరిపాలన ఉంటే కానీ మనకి దౌర్భాగ్యం నుంచి విముక్తి రాదు.